నమస్తే. వార్తల్లోని ముఖ్యాంశాలు మనం చూసినట్లయితే, ఉత్తరప్రదేశ్ ప్రయాగరాజ్ వద్ద జరుగుతున్నటువంటి కుంభమేళాకి వెళ్లవలసిన స్పైస్ జెట్ ఫ్లైట్లో సాంకేతిక సమస్య వల్ల ఉదయం 9 గంటలకు వెళ్లాల్సినటువంటి విమానం టేకాఫ్ కానందున ప్రయాణికులు ఆందోళన చెందుతున్నారు. విమానంలో సినీ హీరో విజయ్ దేవరకొండతో పాటు పలువురు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు ఉన్నట్లు తెలుస్తోంది. 30,000 పెట్టి టికెట్ కొన్నా ఇప్పటి వరకు విమానం టేకాఫ్ కాలేదని పలువురు ఆందోళన చెందుతున్నారు. సినీ హీరో విజయ్ దేవరకొండతో పాటు సినీ ప్రముఖులు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. విమానంలో సాంకేతిక లోపం అనేది ఏర్పడటం వల్ల విమానం అనేది టేకప్ కాలేదు. మరి శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్ వద్ద కుంభమేళాకి అటెండ్ అవ్వాల్సినటువంటి వ్యక్తులంతా టికెట్ కొనటం జరిగింది. టికెట్ కొన్నా కానీ ఇంకా విమానం టేకప్ కాలేదని చెప్పేసి ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే ఉత్తరప్రదేశ్ కుంభమేళాకి వెళ్ళటం కోసం సినీ హీరో విజయ్ దేవరకొండతో పాటు సినీ ప్రముఖులు ఉన్నట్లు, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, విఐపీస్ చాలామంది ఉన్నట్లు తెలుస్తోంది. మరి విమానంలో సాంకేతిక లోపం వల్లనే ఆగిపోయినట్లుగా సమాచారం అందుతుంది. వార్తలు ఇంతటితో సమాప్తం. జై హింద్.